నామలో మీకు వందనాలు తెలియపరుస్తావు ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి సామెతల గ్రంథము మూడో అధ్యాయము ఇరవై మూడో మనం ధ్యానం చేసుకుందాం సామెతలు ప్రోవెర్బ్స్ చాప్టర్ త్రీ వర్స్ ట్వంటీ త్రీ అప్పుడు నీ మార్గమును నీవు సురక్షితంగా నడిచదు నీ పాదం ఎప్పుడు నువ్వు తొట్టు నీ మార్గమును నువ్వు సురక్షితంగా నడుస్తావు ఈ జీవిత ప్రయాణములో ఎన్నో ఇబ్బందులు శోధనలు నన్ను వెంటాడుతూ ఉన్నాయి ప్రతి దినమును ఎలా గడపాలి ఎలా నడవాలి ఎలాగా ఈ దినాలు నేను కొనసాగించాలి అని ఆవేదన చెందుతున్న నీతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఇక మీదట ఈ దినము నుండి నీ ప్రయాణము సురక్షితముగా నడుస్తుంది కుటుంబ ప్రయాణము జీవిత ప్రయాణము నీ జీవిత యాత్రలో దేవుడు తోడుగా ఉన్నానని చెప్తూ ఉన్నారు ఇక మీదట ఎన్ని కష్టాలు శ్రమలు దుష్టుడు నీ గడ్డు తీసుకొచ్చిన కానీ నీ ప్రయాణము మాత్రం ఆగదు నువ్వు అనుకున్న ప్రతి పనిని నెరవేర్పు చూస్తావు ప్రతి ప్రతి పనిని కూడా కంప్లీట్ చేసి అవన్నిటి విషయమై దేవుని ఎదుట సాక్షిగా నిలబడతావు నీ పని ప్రారంభించావు ఇల్లు కట్టుదావు అనుకుంటున్నావు అది కట్టి తీరుతావు కొనాలనుకుంటున్నావు కొన్ని తీరుతావు చేరాలనుకుంటున్నావు వంద శాతము నువ్వు అనుకున్నటువంటి గమ్యానికి దేవుడిని